హాయ్ అండి, ఇవాళ మనం Veg Dum Biryani చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. వెజిటేబుల్స్, క్యారెట్, ఆలు, బీన్స్, మీకు అవైలబిలిటీలో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఈ గ్రీన్ పేస్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ అవన్నీ మిక్స్ చేసుకొని పేస్ట్ చేసుకున్నాను. హోల్ గరం మసాలా, కర్డ్, ధనియా పౌడర్, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్. ఆనియన్స్ మనము ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్. తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు ఒక బిర్యానీ బాండిలోకి బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్, సాల్ట్ సరిపడా, కారం స్పైస్ తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు, పసుపు హాఫ్ స్పూన్ వేసుకోండి, ధనియాల పొడి 2 స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, ఫ్రైడ్ ఆనియన్స్. నేను 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను, అవి వేసేసుకుంటున్నానండి. రైస్ పైన కూడా మనకు కావాలనుకుంటే ఇంకా కొన్ని ఆనియన్స్ వేసుకోవచ్చు. టోటల్గా నేను 4 ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇందాక చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. ఇది ఒక కప్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ, మరీ ఎక్కువ ఘాటు ఉండకుండా నేను ఒక కప్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ ఇందులో వేసేసుకుందాం. ఒక కప్ కర్డ్ మొత్తం వేసుకుంటున్నాను. కర్డ్ మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ స్పైస్ తగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ పుదీనా, కొత్తిమీర వేసుకొని అంతా కూడా మిక్స్ చేసేసుకుందాం. వెజిటేబుల్స్కి మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చివరిలో గరం మసాలా పొడి కూడా వేసుకొని అంతా కూడా మిక్స్ చేసేసుకుందాం.
ఇలా మిక్స్ చేసిన మసాలానంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మ్యారినేట్ చేసేసుకుందాం. ఇప్పుడు బాస్మతి రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా నేను కేజీ రైస్ బాస్మతి రైస్ని నీట్గా వాష్ చేసుకొని గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి ఒక బాండీలోకి నిండుగా నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కల్లుప్పు, తగినంత కల్లుప్పు వేసుకుందాం. ఉప్పు కాస్త ఎక్కువ ఉండాలండి, మీరు టేస్ట్ చేసుకోవచ్చు. సముద్రపు నీళ్ళు ఎంత ఉప్పు ఉంటాయి అలా ఉండాలి. ఇందులోకి హోల్ గరం మసాలాస్ కూడా వేసుకుందాం. అలానే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. నేను 3 పచ్చిమిర్చీలు వేసుకున్నానండి. మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసుకున్నా. ఫ్లేవర్ రైస్ మంచి ఫ్లేవర్ రావడానికి వేసుకుంటున్నాను ఇవన్నీ. ఇప్పుడు ఇందులోకి హాఫ్ నిమ్మకాయ మొత్తం పిండుకుందాం. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకుందాం. మరిగాక బాస్మతి రైస్ వేసుకొని ఉడికించుకుందాం. ఇలా మరిగించుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకే బాస్మతి రైస్ కూడా వేసుకొని ఉడికించుకుందాం. రైస్ ఇలా ఉడికిందండి. ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలాగా ఈ మసాలా పైన లేయర్ లాగా వేసుకుందాం. ఇలాగా లేయర్ లాగా వేసుకోవాలండి. చూసారా, రైస్ బాస్మతి రైస్ మంచిగా ఉడికింది. ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఇలా 2 లేయర్స్ లాగా వేసుకున్నా కదా, దీనిపైనే ఫ్రైడ్ ఆనియన్స్, అలానే పుదీనా కొత్తిమీర కూడా ఇలా చల్లుకుందాం. మరోసారి ఇంకో లేయర్ని ఇలా వేసుకుందాం. కార్తీక మాసంలో నాన్ వెజ్ చాలామంది తినరు కదండి, అందుకే వాళ్ళ కోసం స్పెషల్గా ఈ స్పెషల్ దమ్ బిర్యానీ చేస్తున్నాం. ఇది తిని మీరు ఎంజాయ్ చేసేయండి. ఈ విధంగా రైస్ అంతా కూడా నేను స్ప్రెడ్ చేసేసుకున్నాను లేయర్ లేయర్ లాగా. రైస్ అంతా ఇలా కంప్లీట్గా వేసేసుకున్నాను. దానిపైన నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, ఫైనల్లీ పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
కొద్దిగా మనం బాస్మతి రైస్ చేసుకున్నాం కదా, అదే వాటర్ ఒక పావు గ్లాస్ వేసుకోండి. మూత పెట్టేసుకొని దీనిపైన బరువు పెట్టుకొని ఇలాగ బరువు పెట్టేసుకున్నానండి. ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ పెట్టుకొని తర్వాతకి సిమ్లో 10 మినిట్స్ పెట్టుకుందాం. 10 మినిట్స్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూసుకుందాం బిర్యానీ ఎలా ఉందో. పొగలు వస్తున్నాయి, అరోమా వస్తుంది. వావ్, సూపర్ ఉందండి. నాకైతే నోరు ఊరిపోతుంది. వెజ్ దమ్ బిర్యానీ అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి వెజ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంది. దీన్ని రైతాతో తింటాను, అబ్బా అదిరిపోయిద్ది. Like, share and subscribe to Varavlogs.